Welcome to అభయం ప్రజల కోసం AP news. దేశంలో జరుగుతున్న ఉగ్రదాడులు, మావోయిస్టు కార్యకలాపాలకు నేపథ్యంలో కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ ఉత్తర్వుల ప్రకారం పత్తిపాడు సిఐ శ్రీ బి సూర్య అప్పారావు గారి పర్యవేక్షణలో పత్తిపాడు సర్కిల్ పరిధిలోని ఏలేశ్వరం మండలం దిబ్బలపాలెం పరిసరములలో C A S O cordon and search operation నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో ప్రత్తిపాడు ఎస్ఐ శ్రీమతి లక్ష్మీకాంతం, అన్నవరం ఎస్ఐ శ్రీ శ్రీహరిబాబు, శ్రీప్రసాద్, ఏలేశ్వరం ఎస్ఐ శ్రీ రామలింగేశ్వరరావు మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ తనిఖీలలో సరైన పత్రములు లేని నలభై ఐదు మోటార్ వెహికల్స్ను స్వాధీనం చేసుకుని జరిగింది. అదేవిధంగా కొత్త ప్రాంతాల నుంచి వచ్చి నివాసం ఉంటున్న వారిపైన, అసాంఘిక మరియు అనైతిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిపైన ప్రత్యేక దృష్టి సారించడమైనది. స్థానిక యువతకు హెల్మెట్స్ వాడకం, డ్రైవింగ్ లైసెన్సులు, ఎంవీ యాక్ట్ రూల్స్ పై అవగాహన కల్పించడం జరిగింది. స్థానిక ప్రజలు ప్రజల భద్రత పట్ల జిల్లా ఎస్పీ తీసుకున్న చర్యలను అభినందించారు.